హలో అండి, ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి ఎక్కడ బ్లౌజులు కుట్టించినా అస్సలు కుదరడం లేదు అని చెప్పి ఒక బ్లౌజ్ అయితే ఇచ్చిండ్రు. సో అదే ఈ బ్లౌజ్ తనకి ఇస్తే చాలా బాగుంది అక్కయ్య, ఇన్ని ఇయర్స్ నుండే నేనైతే కుట్టించుకుంటున్నా, ఒక్కటి కూడా సెట్ కాలేదు, ఇది చాలా బాగుంది అని చెప్పి. సో ఇదైతే చాలా బాగుందంట తనకి, అందుకోసమే మళ్ళీ ఇదే కొలత బ్లౌజ్ తీసుకొని వచ్చి ఇచ్చిండ్రు. ఇది నాకు కొలత బ్లౌజ్ అక్కయ్య ఇంకా అని చెప్పిండ్రు. ఈ బ్లౌజ్తో ఇంకా వేరే ఒక 10 బ్లౌజులు అయితే ఇచ్చిండ్రు కుట్టమని చెప్పిండ్రు. సో అందుకోసం మీకు ఈ విషయం చెప్దామని ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. ఇది నా మెథడ్లో ఏ విధంగా కట్ చేయాలి అని చూపిస్తాను. అంతకంటే ముందు ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇక్కడ బొద్దుపాటు ఉంది చూడండి. ఈ బొద్దుపాటు అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకో. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ పావించి ఎందుకోసం అంటే మనకి వెనకాల ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు, ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి కిందికి స్ట్రైట్గా మనకి బ్లౌజ్ యొక్క పొడుగు అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఎక్కడి వరకు ఉంది కుట్టు అక్కడి వరకు తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ పట్టేసుకోండి. సైడ్ జాయింట్స్ పట్టేసుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసేసుకోవాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా తీసేసుకొని ఇది ఉంది కదా, ఈ పట్టి యొక్క వెడల్ పొడుగు ఎంత ఉందో తీసేసుకోండి. ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇది ఎంత ఉందో తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే సేమ్ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కదా, అందుకోసం. ఈ పైపింగ్, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్, కటింగ్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను చూడండి, ఇట్లా ఏ విధంగా వేసుకోవాలి అని. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడుంది? ఈ ప్లేస్లో ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత చెక్ చేసేసుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎక్కడ చెక్ చేసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఎక్కడ అంటే ఈ ప్లేస్లో. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఇక్కడ పెట్టేసుకోండి. చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఈ ప్లేస్లో పెట్టేసి ఫస్ట్ హుక్స్ వరకు కొంచెం క్లాత్ అనేది ఇలా లాగి పట్టి తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి లాగి పట్టి తీసేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ మార్క్ చేసేసుకోండి. సైడ్కి లూజ్ కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే నేను పాటించే ఫార్ములా ఏంటి అంటే ఇక్కడ ఇది ఎంత ఉంది? 9.5 ఇంచులు ఉంది.
ఒక సైడ్ వెనకాల భాగం యొక్క ఒక సైడ్ 9.5, అంటే ఇంకో సైడ్ కలిపితే ఎంత 19 ఇంచులు. అంటే వెనకాలది 19, ముందుది 19. అప్పుడు మొత్తం ఎంత వస్తుంది మనకి 48 ఇంచు, సారీ 38 ఇంచులు అయితే వస్తుంది. అంటే చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసేసుకోండి. నేను పాటించే ఫార్ములా అయితే ఇదే. ఫుల్ షోల్డర్ 5.5, నెక్ కోసం 2.2. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే ఫుల్ షోల్డర్ 5, నెక్ కోసం 2. ఫుల్ షోల్డర్ చెస్ట్ కొలత 40 కంటే ఎక్కువ ఉంటే ఫుల్ షోల్డర్ 6, నెక్ కోసం 2.5. ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం 2.2 ఇంచెస్ తీసేసుకున్నాం. ఇక్కడ కూడా 2.2 ఇంచెస్ తీసేసుకోండి. 2.2 ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి ఫస్ట్. ఓకేనా? ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించి ఎక్కువ తీసేసుకోవాలి. ఎక్కువ తీసేసుకొని పైన భుజం దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయకండి. ఒకవేళ భుజం దగ్గర చేంజ్ చేసారు అనుకోండి భుజాలు అయితే జారుతాయి. భుజం దగ్గర చేంజ్ చేయకుండా ఇక్కడ మాత్రమే ఎక్కువ తీసేసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. ఈ విధంగా తీసేసుకుంటే బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి అస్సలు జారవు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, 5.5 ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే 5.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే పైనుండి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి తీసేసుకున్నా. ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్ మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత రౌండ్గా కలిపేసేసుకుందాం. ఈ కొలత ఎంత వచ్చింది అనేది చెక్ చేసేసుకోవాలి. సారీ, ఇదిగోండి ఇక్కడ నుండి ఇప్పుడు మార్క్ చేసింది ఎంత ఉందో చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పావు తక్కువ 8 ఇంచులు అయితే ఉంది. సో కొలత బ్లౌజ్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేంటక్క మనం స్టిచ్ చేసిందే కదా, ఇది సరిపోతుంది కదా అంటే అలా ఉండదు, ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన పైన షోల్డర్ ఉంది కదా, పైన షోల్డర్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు తీసేసుకోండి. కుట్టు వరకు ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. కుట్టు వరకు 8 ఇంచులు ఉంది. కానీ మనం ఈ విధంగా తీసేసుకోవద్దు. మరి ఎలా తీసేసుకోవాలి అంటే ఇక్కడ కాదు మనం తీసుకోవాల్సింది, ఇక్కడ కదా కట్ చేసేది ఎక్కడ తీసి కట్ చేస్తాం, ఈ ప్లేస్లో కట్ చేస్తాం. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఎంత వస్తే అందులో నుండి హాఫ్ ఇంచు తీసేసేయండి. ఇప్పుడు ఎంత వచ్చింది, పావుతక్కువ 8 ఇంచులు. హాఫ్ ఇంచు తీసేస్తే ఎంత, 7.2 ఇంచులు. కొలత బ్లౌజ్ 7.2 ఇంచులు, మనం మార్కింగ్ చేసింది 8 ఇంచులు. ఇవి రెండు మ్యాచ్ అనేవి కాలేదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఓకే, రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడ ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. సో ఇప్పుడు మాత్రం మనకి 7.2 ఇంచులు అయితే వచ్చేసింది. అంటే మన మార్కింగ్ చేసింది 7.2 ఇంచులు, కొలత బ్లౌజ్ది 7.2 ఇంచులు. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఇక్కడున్న చంక కొలతకు ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అప్పుడు మనకి చెస్ట్ పార్ట్ అనేది గుంజినట్టు కానీ టైట్గా కానీ పట్టేసినట్టు కానీ రాదు. అదేవిధంగా ఈ ప్లేస్లో ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకొని నెక్స్ట్ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 3-3.5 ఇంచుల పొడుగు తీసేసుకోండి. తీసేసుకొని బ్లౌజ్ వెనకాల భాగంలో లెవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. పొడుగు ఎంత తీసుకున్నా ఏం కాదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంటే మీకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లెవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి కొంచెం క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకక్క అంటే బ్లౌజ్ అంతా వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ మనం వర్క్ చేసేటప్పుడు ఇక్కడ ముడతలు ముడతలు వస్తాయి, సన్న సన్న ముడతలు వస్తాయి. ఇక్కడ సన్న సన్న ముడతలు వస్తే బ్లౌజ్ భుజాలు అనేవి ఆటోమేటిక్గా జారిపోతాయి. ఆ విధంగా ఉండొద్దు అనుకుంటే ఇక్కడ క్రాస్లో తీసేసుకోండి. ఓకేనా? అప్పుడు మనకి పొడుగు కూడా సమానంగా సరిపోతుంది. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయడానికంటే ముందు ఇక్కడ మనం ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టేసుకోవాలి. ఇదేంటి అంటే మన చంక కొలత ఎంత, 7.2 ఇంచులు. ఇప్పుడు ఇటు ఇంకొక సైడ్ ఉంది చూడండి, ఇక్కడ చేతులు అయితే కట్ చేసేసుకుందాం. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కిందికి మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి కరెక్ట్గా చూసి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని తర్వాత కిందికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేస్తున్నా. ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ పొడుగు ఎంత ఉందో చూడండి. సో ఇక్కడ హ్యాండ్స్ కూడా నేను ఏ మోడల్ హ్యాండ్స్ అయితే కట్ చేసి స్టిచ్ చేసినాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చూడండి. ఓకేనా? ఈ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని ఎక్కడ వరకు ఉంది హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ వరకు నోట్ చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్టు కోసం ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ వచ్చేసి కింద నోట్ చేసేసుకోండి. సో ఇది సరిపోయేటట్టు లేదు, అతుకులు పడేటట్టు ఉన్నాయి. అందుకోసం నేను ఏ విధంగా తీసేసుకుంటున్నానంటే ఇదిగోండి హ్యాండ్స్ అనేవి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ వరకు. ఎందుకు ఈ విధంగా తీసేసుకున్నాము అనేది మీకు కట్ చేసేటప్పుడు అర్థమైతే చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని హ్యాండ్స్ ఒక పొడి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇవి ఇప్పుడు మనకి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, సారీ షార్ట్ స్లీవ్స్ కదా. షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ అనేవి కట్ చేసేటప్పుడు మన మెథడ్ అయితే గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ చంక కొలత ఎంత ఉందో హ్యాండ్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంతకుముందు మనం కట్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ చంక కొలత ఎంత కట్ చేసేసుకున్నాం, 7.2 ఇంచులు. సేమ్ అదే 7.2 ఇంచులు ఇక్కడ తీసేసుకోండి. ఈ 7.2 ఇంచులు అనేవేమో పొడుగు లైన్ పైన ఉండాలి, 0 అనేదేమో ఈ హ్యాండ్ యొక్క డౌన్ దగ్గర ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ 2.5 ఇంచుల వరకు తీసేసుకొని ఈ 2.5 ఇంచుల దగ్గర కిందికి పావించి తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, రౌండ్గా తీసేసుకోండి. రౌండ్గా తీసేసుకొని ఈ కింది పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్స్కి ముడతలు వస్తున్నాయి అని అనే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ లైన్ ఉంది కదా, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలో ఫోల్డ్ చేసేసుకొని నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 3/4 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ 30 నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ తీసేసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. మరి ఎవరికి తీసుకోవాలి అంటే అందరికీ లోతు అనేది తీయాలి, అర్థమవుతుందా? అందరికీ లోతు తీయాలి, కాకపోతే కేవలం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే లోతు అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఇదేంటక్క ఇక్కడ ఎందుకు ఫోల్డ్ చేసేసుకున్నారు అంటే నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేస్తే అతుకులు అనేవి 4 సైడ్లో పడతాయి. ఇలా ఫోల్డ్ చేస్తే అతుకులు 2 సైడ్లో పడతాయి, స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే క్లాత్ అనేది ఇలా తిప్పేసుకున్నప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. మన సైడ్కి వచ్చేసిన తర్వాత ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్. సో అలాంటప్పుడు ఈ నెక్ లైన్ ఉంది చూడండి, ఈ నెక్ లైన్ అనేది ఇక్కడ బొద్దు దగ్గర ఇట్లా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో కట్టింగ్స్ కాకుండా చూసేసుకోండి మ్యాక్సిమం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి ఫిట్టింగ్, సైడ్కి చంక, ఇది ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. కాకపోతే ఒక నెక్ ఒకటి మార్క్ చేయలేదు. నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా వెనకాల నెక్ కోసం అంటే, అందుకోసం ఆ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ చూడండి, కింది నుండి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది కింది దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ కస్టమర్కి ఎక్కడ కుట్టించినా కుదరలేదు, మన దగ్గర మాత్రమే కుదిరింది అని చెప్పినాను కదా. ఎందుకోసం అంటే తనకి ఫ్రంట్ పార్ట్ అంతా ఇట్లా టైట్గా గుంజు పట్టేసినట్టుగా అయింది. సో అలాంటప్పుడు నేను ఏం చెప్పినా అంటే ఫ్రంట్ పార్ట్ స్టార్ నెక్ పెట్టుకోండి, అప్పుడు మీకు మంచిగా సెట్ అవుతుంది అని చెప్పినాను. సో అట్లా ఆమె ఏమన్నదంటే సరే మీ ఇష్టం అన్నది, నేను కుట్టించినాను కదా బాగుంది అని చెప్పేసింది. సో అందుకోసమే ఫ్రంట్ పార్ట్ సరిగ్గా రాని వాళ్ళు ఒకసారి స్టార్ నెక్ పెట్టుకొని చూడండి. కొందరికి ఫ్రంట్ పార్ట్ స్టార్ నెక్ పెడితేనే బ్లౌజులు మంచిగా సెట్ అవుతాయి అని చాలామంది చెప్పిండ్రు షాప్లో, అందుకోసం నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక పావించి వదిలేసేయండి కుట్టు కోసం. కుట్టు కోసం వదిలేసిన తర్వాత ఇక్కడ ఇది ఎక్కడి వరకు తీసేసుకోవాలి, ఇక్కడ వరకు అంటే కాదు, ఇక్కడ మీకు పెద్ద పట్టీలు జాయిన్ చేసినాం చూడండి. ఇక్కడ పెద్ద పట్టీ కూడా ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా నేను ఛానల్లో పోస్ట్ చేసినాను ఇదే బ్లౌజ్కి, చూడండి ఒకసారి. సో ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, 1 ఇంచు. ఎందుకు మధ్యలో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచు లోపలికి పోతుంది, అంటే మొత్తం 1 ఇంచు లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్స్ దగ్గర, ఇక్కడ సైడ్ జాయింట్స్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉన్నాయో చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి. ఇక్కడ వరకు ఉన్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి తీసేసుకోండి. ఒకవేళ డాట్ ఉందనుకోండి, ఇక్కడ డాట్ ఉంటే 1 ఇంచ్ తీసుకోవాలి, డాట్ లేదు కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు, ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కడ నుండి తీసుకోవాలి, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ స్ట్రైట్గా తీసేసుకోండి.
ఇక్కడ వరకు తీసేసుకున్న తర్వాత నేను మన ఫార్ములా ప్రకారం నేను ఏ విధంగా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా ఫస్ట్ 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ నడుము కొలత 26 కంటే తక్కువ ఉందనుకోండి, 26 కంటే తక్కువ, 26 కంటే తక్కువ ఉంటే 2.25, 27 నుండి 30 మధ్యలో ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ నాకు నడుము కొలత 28 29 ఉంది కాబట్టి నేను 2.5 ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. 2.5 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు ఈ అన్ని పాయింట్స్ని కలిపేసుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఒక్కటి కుదిరింది అనుకోండి, బ్లౌజ్ అంతా కూడా కుదిరిపోతుంది. ఓకే, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడుగు. అదేవిధంగా ఇక్కడ డాట్స్ కూడా మార్కింగ్ పెట్టేసుకుందాం చూడండి. ఇలా డాట్ మార్కింగ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ కుదిరితే ఫ్రంట్ పార్ట్ అంతా కుదురుతుంది. నెక్స్ట్ ఇది ఉందా సెకండ్ డాట్, ఇది ఎంత ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే సేమ్ ఇది ఎంత అయితే తీసుకుంటామో ఇది కూడా అంతే తీసేసుకోవాలి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతాయి. మరి లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా లోతు అనేది తీసుకోవాలి. ఇదిగోండి చంక భాగంలో ముడతలు వస్తాయి, లోతు తీయకపోతే ఈ విధంగా లోతు అనేది తీయండి. లోతు తీస్తే ముడతలు అనేవి రావు. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత కింద మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఏ ప్లేస్లో అయినా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఇక్కడ హుక్స్ కాజా పట్టి అని రాసేసుకోండి. హుక్స్ కాజా పట్టి అని రాసేసుకున్న తర్వాత పొడుగు చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డాట్ ఎక్కడ వరకు స్టిచ్ చేస్తాం, ఇక్కడ డాట్ ఈ ప్లేస్ అంతా లోపలికి స్టిచ్ చేస్తాం కదా, ఈ ప్లేస్ ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్, ఇక్కడ సైడ్ జాయింట్స్ అని రాసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మనము 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఇటు సైడ్ జాయింట్స్ ఉంది కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర 3 ఇంచులకి. నెక్స్ట్ ఇటు డాట్ ఉంది చూడండి, ఈ డాట్ ప్లేస్లో 2.25 ఇంచులు తీసేసుకోండి. ఒకవేళ పొట్ట తక్కువ ఉన్న వాళ్ళకి 2.5 ఇంచులు తీసేసుకున్నా ఏం కాదు, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ కొంచెం తక్కువ తీసేసుకోవాలి. అప్పుడు మనకి ముడత అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మీకు ఒక 2 పాయింట్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక నిమిషం ఆగండి. ఓకే, ఇక్కడ చూడండి. సో ఈ కస్టమర్ నాకు స్టార్టింగ్ వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఏమేమి చెప్పిండ్రంటే, అక్కయ్య ఇక్కడ పైన ఉన్న ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇట్లా చెస్ట్కి అద్దినట్టుగా లేకుండా లూజ్ లూజ్ ఉంది అన్నారు. అప్పుడు ఏం చేసినానంటే ఇక్కడ వరకు ఉన్న పొడుగుని నేను కొంచెం తగ్గించుకున్నా. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ సెట్ అయిందని ఈ కొలత బ్లౌజ్ తీసుకొచ్చిండ్రు. కొందరు ఏమంటారంటే చెస్ట్ పైకి ఈ పెద్ద పట్టి అనేది ఇట్లా చెస్ట్ పైకి ఎక్కువ వస్తుంది అంటే ఈ ప్లేస్ సరిపోవట్లేదని అర్థం. అప్పుడు ఇది కొంచెం కిందికి చేసేసుకోవాలి.
అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇంకొకరు ఇంకేమంటారంటే ఇక్కడ పైన చెస్ట్ పాయింట్, ఈ చెస్ట్ పార్ట్ అనేది ఇటు ఉక్సు కాజ పట్టి దగ్గరికి చూస్తుంది అంటారు. సో అది ఇటు జరిగితే అలా అవుతుంది. కొందరు ఏమంటారు చంక సైడ్ చూస్తుంది అంటారు, అది ఇటు సైడ్ జరిగింది అనుకోండి అలా అవుతుంది. సో ఖచ్చితంగా ఈ ప్లేస్ అనేది మనం పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అనేది మన మెథడ్లో అయితే ఫాలో అయిపోండి, గుడ్డిగా మీకు బ్లౌజ్ అయితే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, మొత్తం వెనకాల భాగము ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా hands cut main fabric cut చేసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.